అందరికీ శనార్థులు, మంచిగున్నారులా? నేను వచ్చేసిన. అగో నిన్నటి సందే వస్తుందని సావిత్రక్క చెప్పిపోయింది. ఈ పిల్లేమో నడిమిట్లో ఓ రోజు డుమ్మా కొట్టిందని చూస్తున్నారా? కానీ ఏం చేస్తాముల్లా, మా వాళ్ళు వార్తలు రాసి పెట్టిండ్రు. కానీ మాపటీలి 6ంటికి పోయిన కరెంటు రాత్రి 9 కొట్టినా పత్తా లేదు. ఇక కరెంటు లేకపోతే లైట్లు ఎలగవాయే, కెమెరా పనిచేయదాయే. అందుకే నిన్న వార్తలు చెప్పలే. కానీ ఇయాల్టి సంధి ఇక ఆగేదే లేదు. మా సావిత్రక్క చెప్పిన మాటను తక్కువ చేసేదే లేదు. నా గురించి అక్క చెప్పిన మాటలు, మీరు నా మీద పెట్టుకున్న నమ్మకం అన్నీ నిలబెడతా. మళ్ళా సావిత్రక్క వచ్చేదాకా మీకు మస్తు మస్తు ముచ్చట్లు చెప్తా. ఇక షురూ చేద్దామా? మొదలు పెద్ద వార్తలు చూద్దాం పాండ్రి. మార్కెట్ల వానలు నానుతున్నాయి వడ్లు, కొనే పనిలో ఉన్నారట సర్కారోళ్ళు ఓట్లు. 4 నెలల్లా మస్తు చేసినామంటుండ్రు కాంగ్రెస్ వాళ్ళు. అయినా కానీ పబ్లిక్ ఎందుకు నిలదీస్తున్నారు సార్లు? బస్తీ దవాఖాన్లల్లా లేవట మందు గోళీలు, లోపట కనిపిస్తున్నాయి బీరు సీసాలు. వానొచ్చినా కరెంటే పోతలేదంటుండు ఎంకన్నా. పబ్లిక్ అంటున్నారు రాత్రి సోయిల లేవా అన్నా? యములాడ కచ్చిపోయిందట మోడీ గారు. గుడికి పైసలు ఇచ్చటానికి ఎందుకు మనసైతలేదు సారు? అసలు మా గురించి ఏమనుకుంటున్నారు? మా లెక్క ఎవరన్నా పని చేసిండ్రా? మేం చేసినట్టు 4 నెలల్లా ఎవరన్నా ఇన్ని పనులు చేసిండ్రా? అసలు ఇంత తక్కువ టైంలో 30,000 కొలువులు ఎవరన్నా ఇచ్చిండ్రా? దునియాలా ఎవ్వరు చేయనంత జోరు మీద ఎవ్వరు చేయనన్ని పనులు మేం చేస్తున్నాం. అసొంటి మమ్మల్ని అంటారా? ఇంకో పారంటే మంచిగుండది. ఇవన్నీ ఎవరంటున్నారో ఎరికే కదా. ఆ ముచ్చట్ల అసలు కదేందో చూద్దాం పాండ్రి.
వెనకటికి ఓ పనిమంతుడు పందిరేస్తే కుక్కతోక తలి కూలిపోయిందట. సేమ్ ఈ కాంగ్రెస్ వాళ్ళ పని సుతం అట్లనే కొడుతున్నదుల్లా. ఇది చేసినాము అది చేసినాము, మొగులకు నిచ్చెనేసినాము, ఆడబిడ్డలకు నెలకు 2500 ఇస్తున్నాము అని ఖుద్దు రాహుల్ గాంధీ వచ్చి చెప్పిపాయే.
महिलाओं के बैंक अकाउंट में 2500 रुपए हर महीने तेलंगाना की सरकार डालती है।
తెలంగాణలో ఉన్న మహిళలకు 2500 రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో నేరుగా వేస్తున్నది.
ఇక నేనేం తక్కువనా అని రేవంతం సారు సుతం లెక్కకు దొరకని ముచ్చట్లు చెప్తున్నాడు. 3 నెలలు తిరగక ముందుకే 30,000 కొలువులు ఇచ్చినామన్నాడు, లక్షల కొద్దీ ఇందిరమ్మ ఇచ్చినామన్నాడు, ఆడబిడ్డలను ఫ్రీగా బస్సులలో తిప్పుతున్నామని ఏడికి పోతే ఆడ డప్పు కొట్టి మరీ చెప్పుకుంటున్నాడు.
ఇవాళ మా ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం ఇచ్చినాం.
ఇవాళ మా అక్కలకు మా పెద్దమ్మలకు 500 రూపాయలకే సిలిండర్ ఇచ్చినాం. ఇవాళ మా పేదోళ్ళ ఇండ్లకు వాళ్ళ ఇండ్లల్లో వెలుగు ఉండాలి, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలని 200 యూనిట్లు ఉచిత కరెంటు ఇవాళ వాళ్ళకి ఇచ్చినాం.
మాది కొండంత రాగమని సర్కారు వాళ్ళు చెప్పుకుంటుంటే ఏహే అంత తుస్సుముచ్చట్నే అని పబ్లిక్ అంటున్నారు. చెయ్యి పార్టీ వాళ్ళు ఏడికి పోతే ఆడ సర్పు నీళ్ళల్లా పినాయిలేసి కడిగినట్టే చేస్తున్నారు. ఓట్లయ్యమని ప్రచారానికి వచ్చిన మంత్రి జూపల్లి సారును పబ్లిక్ ఎట్లా చుట్టుముట్టిండ్రో చూడుండ్రి. ఏందేందో చెప్పి ఓట్లు వేయించుకొని అవతల పడ్డావు. మళ్ళా ఈ తాపకు చెయ్యికి ఓటేసేదే లేదని తెగేసి చెప్తున్నారు అమ్మలక్కలు. ఈయనొక్కడే కాదు లో, మహబూబ్ నగర్ ఎంపీకి నిలబడ్డ వంశీచందును సుతం ఇట్లనే దొరకబట్టిండ్రు. అసెంబ్లీ ఎలక్షన్లల్లో ఓట్లు వేయించుకొని మాయమైండ్రు. మాకు ఇది ఇస్తాము అది ఇస్తామని చెప్పిండ్రు. ఏదొస్తలేదని గల్ల పట్టి అడిగినంత పని చేసిండ్రు. ఇక ఈ కథ ఎటమాట ఉన్నదని మెల్లగా మైకు పక్కన పెట్టి ఆడికెళ్ళి జారుకున్నాడు ఎంపీ క్యాండిడేట్. పెద్ద లీడర్లనే ఇట్లా అడుగుతున్నారు అనుకునేరు. ఊర్ల పొంటి చెయ్యి పార్టీ బుడ్డ లీడర్లను సుతం విడిచిపెడతలేరు పబ్లిక్. ఓ తాన ఓట్లు అడుగుతందుకు వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తల దుమ్ము దులిపి విడిచిపెట్టిర్రు.
రైతు బంధు చేత కాలేదు, రైతు బంధు.
హవ్వా చూసిండ్రా పబ్లిక్ ఎంత కోపంతోనున్నారో. ఈ ఊరు ఆ ఊరు అని కాదు, ఏ ఊరుకు పోయినా ఇట్లనే ఉన్నది కథ. బయటనేమో పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్పుకుంటున్నాము, పబ్లిక్ తానికి పోతే చెప్పుతోని కొట్టినంత పని అవుతున్నదని ఊర్లలో ఉన్న బుడ్డ లీడర్లు మస్తు బాధపడుతున్నారట. బయటికి వెళ్ళి వచ్చేటోళ్ళు మాటలు చెప్పిపోతున్నారు, ఊర్లలో ఉండే మేమే బదనామవుతున్నామని ఇంటోళ్ళతో చెప్పుకొని ఏడు పొక్కడు తక్కువైందట చెయ్యి పార్టీ కార్యకర్తలకు.
చింతకాయలు అమ్మేట ఆయనకు సిరిమంతం వస్తే ఇషీ వంక తింకరున్నాయి ఇయ్యం కాయలని అడిగిందట. ఇగో వీళ్ళ కథ సుతం అట్నే ఉన్నది. జరంతా పవర్ పెరిగే వరకు కండ్లు నెత్తిలకెక్కినట్టున్నాయి. మనుషుల మీద ఎట్లా పడితే అట్లా ఒళ్ళుతే ఒళ్ళిండ్రు గాని దేవుళ్ళ మీద ఇసొంటి మాటలు మాట్లాడతారా? కొంచెమన్నా ఉండాలే కదా. ఎంత పెద్ద కొలువుల కూసున్నా జరంతా వెనక ముంగట చూసుకొని మాట్లాడాలి. అగో ఈ పిల్లేంది ఇంత గరం గరమైతున్నదని అనుకుంటున్నారా? కానీ మీరు చూసిందంటే నాకంటే గరమైతారు.
బతుకమ్మ పూలు బతుకమ్మ బతుకమ్మ అంటే అందరూ ఏమనుకుంటారంటే దాని చుట్టూ తిరిగినారు. ఆ బతుకమ్మలో పూల లోపల బాటిల్ ఉంటుందని వాళ్ళకి తెలియదు మహిళలకు.
వామ్మో చూసిండ్రా ఎంత మాట అన్నాడో. ఇగో మళ్ళోపారి చూపిస్తున్నా, మంచిగా చూడుండ్రి.
బతుకమ్మ పూలు బతుకమ్మ బతుకమ్మ అంటే అందరూ ఏమనుకుంటారంటే దాని చుట్టూ తిరిగినారు. ఆ బతుకమ్మలో పూల లోపల బాటిల్ ఉంటుందని వాళ్ళకి తెలియదు మహిళలకు.
చూసిండ్రు కదా, బతుకమ్మకు నడిమిట్లనట మందు బాటిలుంటదట. ఈ నెలలో ఎరికే కదా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు అంత పెద్ద కుర్చీలో కూర్చొని ఇసొంటి ఇల్వ తక్కువ మాటలు మాట్లాడుతుండు. ఈయనకు ఏమన్నా తలకాయ ఉన్నదా?
మనం బతుకమ్మ పేర్చినప్పుడు నడిమిట్ల పసుపుతోని గౌరమ్మను తయారు చేసి పెడతాం. మమ్మల మంచిగా చూడు గౌరమ్మని మనసు నిండా మొక్కుతాం. కానీ గీయన చూసిండ్రా ఎంత బలుపు మాటలు మాట్లాడుతున్నాడో. అప్పట్లో ఇదే చెయ్యి పార్టీ లీడరు జీవన్ రెడ్డి సార్ సుతం ఇట్లనే మాట్లాడిండు. నడిమిట్ల మందు సీసాలు పెట్టి బతుకమ్మ ఆడుతున్నదన్నాడు.
తప్పిపోయి మళ్ళీ నచ్చారంటే టీఆర్ఎస్ బతుకమ్మ మీద లిక్కర్ బాటిల్ పెడతారు.
మన తెలంగాణోళ్ళం బతుకమ్మ పండుగ ఎంత మంచిగా చేసుకుంటాం. కానీ గీ షెయి పార్టీ వాళ్ళకు ఆ సోయే లేదాయే. మనం దేవుళ్ళను మొక్కుతా అంటే అండ్ల మందు సీసాలు ఉన్నాయని మోర్దపు మాటలు మాట్లాడుతున్నారు. వీళ్లకు తెలంగాణ పబ్లికే బుద్ధి చెప్పాలే, ఆ గౌరమ్మ తల్లే శిక్ష వేయాలే. మే కోన్ who మాలూమ్, నేనెవలో ఎరికేనా, నా బ్యాక్గ్రౌండ్ ఏదో ఎరికేనా, నాతోని కథలు పడుతున్నావా, నా మనుషులనే పట్టించుకోవా, ఏం తలకాయ తిరుగుతున్నదా, పంపియాలనా దావఖానకు, మనమంటే ఏందనుకున్నావు, 30 years industry ఇక్కడ, నాతోని పరేష్కలాడతావా, చూస్తున్నా అన్నీ చూస్తున్నా, మీ సంగతి చెప్తా ఏమనుకుంటున్నారు. అగో ఈ పిల్ల చూస్తే గింతత్తున్నది, గంటగలనం ఎవరికో వార్నింగ్ ఇస్తున్నదని చూస్తున్నారా? షీషి నేను గట్లెందుకు చేస్తా, ఈ మాటలు నాయి కాదు, ఇగో ఈ అక్కయి.
మీకు గెలిచే శక్తే లేదు కాదన్నా, గెలిచే శక్తే లేనప్పుడు గెలిపించినాం కదన్నా. ఇప్పుడు ఈ శక్తి మీకు ఉన్నది కదా, రాజ్ కుమార్ వద్దని భరత్ను దగ్గర తీసుకునే శక్తి మీకు ఉన్నది కదా.
మీరు ఇప్పటికీ 1000 సార్లు అన్నారు ఆ మాట.
రేవూరి ప్రకాష్ రెడ్డి అంటోడు 10 రోజుల ముందు వచ్చిండు.
అన్నా కూడా నేను ఎక్కడ కాదమ్మా, మా వల్లనే గెలిచిందని మీరు 1000 సార్లు అన్నారు. నేను ఎప్పుడు కూడా దాన్ని నేనేమి
100%, 1000%. ఈరోజు మేము వద్దు అని అంటే కాంగ్రెస్ పార్టీలో మా వాళ్ళు అనేటోళ్ళు మీరు వెళ్ళే మీటింగ్లకు రారు. ఇప్పటికి కూడా నేను చెప్తా ఉన్నా, రికార్డ్ చేయండి.
నేను మీరే ఆలోచించండి.
నేనేం మాట్లాడలే, నేను అన్ని కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకునే మాట్లాడతాను, మైండ్ దగ్గర పెట్టుకునే మాట్లాడతాను.
విన్నారు కదా ఎంత మంచిగా తిట్టుకుంటున్నారో కదా. తిట్టుకున్న వాళ్ళు ఎవరో ఎరికేనా? మంత్రి Konda Surekha madam, Parakala MLA Revuri Prakash Reddy sir. Madam మనిషిని ఎమ్మెల్యే పట్టించుకుంటలేడని కోపానికి వచ్చిందట. ఇగో ఇట్లా ఫోన్ చేసి ప్రకాష్ రెడ్డి సార్కు ధమ్కీల మీద ధమ్కీలు ఇస్తున్నది. కానీ ఏ మాట కా మాట మేడంను మెచ్చుకోవాలి నుల్లా. ఒక్క బూతు మాట్లాడలేదు, ఒక్క తిట్టు తిట్టలేదు. ఎంత చక్కదనంగా వార్నింగ్ ఇస్తున్నదో చూడురి. అన్న అన్న అనుకుంటానే అనాలనుకున్న అన్ని అన్నది మేడము. మేం చేయబట్టే గెలిచినవు, మా వాళ్ళని కాకుండా వేరేటోళ్ళను దగ్గరకు తీస్తే ఊకుంటామా అని పావు గంట సేపు గట్టిగానే అరుచుకున్నది. అంత మంచిగానే ఉన్నది. కానీ మరి మంత్రి మేడము ఎమ్మెల్యే సార్ తిట్టుకున్నది బయటికెట్టొచ్చింది అనేది ఎవరికి సమజ్ అయితలేదు. అయితే అసలు ముచ్చట ఏంటంటే మాట్లాడింది రికార్డు పెట్టి మేడమే బయటకి ఇడిచిపెట్టిందని అక్కడ ఉన్నోళ్ళు అంటున్నారు. మరి ఒక్క పార్టీలోనే నాయే ఇట్లెందుకు చేసుకుంటారు అని మీకు డౌట్ రావచ్చు. కానీ మేడం మంత్రి ఆయే, ఆయన ఎమ్మెల్యే నాయే. మేడం చెప్పినట్టు ఇంటలేడని ఎమ్మెల్యే గాలి దిద్దామని ఇట్లా చేసిందంట. కానీ మేడం పని మొత్తం ఉల్టా అయిందని వరంగల్ కాడ మాట్లాడుకుంటున్నారు.
అసలు రాష్ట్రంలో కరెంటే పోతలేదు, ఒక్క నిమిషం సుతం పోతనే లేదు. గాలి దుమారం వచ్చినా వానబడ్డా కరెంటే పోతలేదు. లైట్లు బంద్ చేసినా బందుగానంత కరెంట్ వస్తున్నది. లైట్లను బంద్ చేసుడు ఎట్లనని నేనైతే మస్తు తిప్పల పడ్డా ఇంటికాడ. అట్లా కాదని పోయి లైట్లు ఫ్యాన్ల వైర్లు ఊడదీసిన, అయినా ఎలుగుతూనే ఉన్నాయి. అర్రే గింత కరెంట్ వచ్చి లైట్లు ఫ్యాన్లు ఆగకుండా తిరిగితే ఎట్లా, ఎంత కరెంటు బిల్లు వస్తుందోనని మా వాళ్ళు మస్తు భయపడుతున్నారు. నిజముల్లా జర నమ్ముండ్రి. ఇదేంది కరెంటు మస్తుగా వస్తున్నదని చెప్తున్నారు, మళ్ళా చీకటి చూపిస్తున్నారని అనుకుంటున్నారా? ఈ ప్రశ్న మీరు మమ్మల్ని కాదుల్లో, ఇగో గీ వెంకటరెడ్డి సార్ను అడగాలే.
వర్షాలు వచ్చినప్పుడు కరువు వస్తుంది, అయినా కానీ ఇవాళ కరెంట్ ఏడబోతుంది చెప్పు. నిన్న ఇంత గాలి దుమారం వచ్చింది, ఇంత గాలి దుమారం వస్తే కూడా కరెంటు ఎమ్మటే రెక్టిఫై చేసినాం.
ఇన్నారు కదా మస్తు కరెంట్ ఇస్తున్నాం, నిన్న వానబడ్డా కరెంటు పోకుండా చూసినామని చెప్తున్నాడు. కానీ అసలు ముచ్చటేంది, గంట సేపు వాన పడితే 4 గంటలు కరెంటు బంద్ చేసిండ్రు. ఈగొస్తదా ఆగొస్తదా అని చూసి చూసి కండ్లు కాయలు కాసినాయి అంటున్నారు పబ్లిక్. మేం సుతం నిన్న కరెంటు లేక మన teenmar varhtalu ఇయ్యకుంటైంది. 6ంటికెళ్ళి అత్తా పత్తా లేకుండా పోయింది. ఇంకో దిక్కు మాకు కరెంటు లేదంటే మాకు లేదని ట్విట్టర్లో మస్తు మంది పోట్వలు వీడియోలు పెడుతున్నారు. ఎల్బీ నగర్ నుంచి అమీన్పూర్ దాకా ఎవ్వలను అడిగినా ఇదే గోస. ఈ మంత్రి గారేమో కరెంటు సందుపోకుండా ఇస్తున్నామంటున్నాడు. అంటే నిన్న మాపటీలి సారు నిద్రలున్నాడో లేకపోతే వేరే ఏదన్నా చల్లటిది తాగి పండుకున్నాడు కావచ్చు. గందుకే ఏం కరెంటు పోయింది వచ్చింది సారుకు తెలవకుండొచ్చును. పాపం సార్ను ఏమనొద్దని పబ్లిక్ అంటున్నారు. అసలే ఓట్ల కోసం మస్తు తిరుగుతున్నాడు. ఎండకు తిరిగి తిరిగి మాపటీలి ఇంతంత చల్లబడి పడుకుంటే సార్ను ఇట్లా బద్నాం చేస్తారా అని అడుగుతున్నారు. గందుకే మేం సుతం ఏమంటలేం సారును. ఈ వానలు పాడుగాను ఏంటికొస్తున్నాయో ఏమో పోన్రి. అవసరం ఉన్నప్పుడు రానే రావు గాని ఇప్పుడేమో వద్దంటే ఉరికొస్తున్నాయి చెడగొట్టు వానలు. కోతకొచ్చిన పంటలు పాడాయే, మార్కెట్లో పోసిన వడ్లు నానిపాయే. ఏం చేసుడు, ఎట్ల చేసుడు? వ్యవసాయం చేసేటోళ్ళ కట్టం చూస్తే నాకే కళ్ళల్లా నీళ్లు తిరుగుతున్నాయి. మరి సర్కారోళ్ళు ఎందుకు పట్టించుకుంటలేరో ఏమో పోన్రి.
పట్ల ఒక ఆయన ఊరంతా తలగబడుతుంటే సన్నాయి ఊదుకుంటా కూర్చున్నాడు చూడుర్రి. సేమ్ గట్లనే ఉన్నది మన సర్కారు వాళ్ళ కథ సుతం. వానలతోని ఒడ్లు నానిపోయి వ్యవసాయం చేసేటోళ్ళు తిప్పలు పడుతుంటే అటు దిక్కు సూసుడు సుతం చూస్తలేరు. చిన్న కొడుతున్నాయా వానలు? కోతకొచ్చి పొలంలో ఉన్న వరి కింద పడ్డది, మార్కెట్లకు తీసుకుపోయిన వడ్లు తడిచిపోయి కొట్టుకపోయినాయి. ఇగో ఇట్లా నీళ్ళలా మునిగి తేలుతున్నాయి. ఇక మొగులు చూసుకుంటా తిప్పలు పడుకుంటా మిగిలిన వాటిని ఇట్లా ఎండ పోసుకుంటున్నారు రైతన్నలు. నెల రోజుల సంధి కావాలి కాస్తున్నా వడ్లు కొంటలేరట.
తీసుకుంటారు కానీ ఎట్లా ఎట్లా తీసుకుంటారు? తక్కువ రేట్ ఉంటుందా ఎట్లా?
తీసుకుంటారు కానీ ఒక కిలో కట్ చేస్తే మేము నష్టపోతున్నాం, వాళ్ళు ఏం లేదు, మేమే నష్టపోతున్నాం.
ఆ, ఆ, ఆ.
వచ్చిన ఎత్తుకొచ్చినాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏ తూకం తగ్గుతుంది.
తూకమని ఏం కాదు సార్, ఇప్పుడు తీసుకోవద్దు, తీసుకోవాలంటే మాకు ఇట్లా నడిచినాయి కాబట్టి వాళ్ళ కట్ చేస్తారు.
ఆ, ఉమ్.
క్వింటల్కి దాన్ని కట్ చేస్తే మేము నష్టపోవాలి. 6 నెలలు పంట చేసి మేము నష్టపోతున్నాం.
ఆహా, ప్రతి క్వింటాల్కి ఇన్ని తీసేస్తుంటారు. ఉమ్,
నిన్ననే ఎత్తుతాం, మేము నష్టపోకపోతుంగా మంచిగుండగా నెల రోజులు ఇవాళకి.
ఉమ్, ఉమ్. ఏం చెప్తున్నారు మరి వాళ్ళు? ఎందుకు తీస్తలేరు? ఇప్పుడు తూకం వేసినా కానీ ఎందుకు తీసుకోవట్లేరు?
మేము అక్కడ పైనుంచి వాళ్ళకు తెలుసా అని అంటారు.
ఆ, ఉమ్,
అంటే మేము ఎందుకు నష్టపోతాం, మీరు జోకిన వాళ్ళు మీరు వెయ్యాలి, మీరు లారీ చేస్తే మేము నష్టపోదాం, కానీ మేము పొద్దు నుంచి అదే.
ఉమ్.
ఇక ఇట్లా మంచి మాట కొద్ది ఇనేటట్టు లేరని భూదాన్ పోషంపల్లి కాడ రైతన్నలు వచ్చి రోడ్ల మీద కూర్చున్నారు. చక్కగా చెప్తే సర్కారు వాళ్ళు ఇనేటట్టు లేరని రోడ్ల కడ్డ ముళ్ళకంపలేసి ఆ రోడ్ల మీదనే కూర్చున్నారు. ఓ దిక్కు వ్యవసాయం చేసేటోళ్ళు ఇన్ని తిప్పలు పడుతుంటే మన రేవంతం సారు పట్టించుకుంటలేడాయే, వ్యవసాయ మంత్రి జాడకు లేకపాయే, ఆఫీసర్లు సుతం పోతలేరాయే. సర్కారు వాళ్ళంతా ఓట్లు కొనుడు మీద బిజీగుండురి. దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి అప్పట్లో చెప్పిన ఉద్దర ముచ్చట్లే మళ్ళా మళ్ళా చెప్పి ఓట్లు గుంజుకునే కార్యములు ఉన్నారన్నట్టు వాళ్ళంతా. ఇక ఇప్పుడు వడ్లతానికి ఏడబోయేటట్టున్నారు. ఓట్లు కొనే కతొడిచినాక ఆయంత దొరకరు. తీర్థం పోదాం తిమ్మక్క అంటే నువ్వు సల్లే నేను గుల్లే అన్నట్టే అవుతుంది మా బతుకని రైతన్నలు బాధపడుతున్నారు.
ఓ దిక్కు ఎండలు మాడు వలగొడుతున్నాయి, ఇంకో దిక్కు వానలు పడుతున్నాయి, గాలంతా కల్తీ అవుతున్నది. దీంతోని లేనిపోని రోగాలు వస్తున్నాయి. సర్ది, దగ్గు, జ్వరాలతోని చాలా మంది పరిశాన్ అవుతున్నారు. పేదోళ్ళ కోసం పోయిన సర్కారోళ్ళు హైదరాబాద్లో బస్తీ దవాఖానాలు పెట్టించిండ్రు. మరి అవి ఎట్లున్నాయి? మందుగోళీలు ఇస్తున్నారా? సౌలతులు మంచిగున్నాయా అని అరుచుకొని రమ్మని మా హరితక్కను తోలిచిన. చూద్దాం పాండ్రి.
సరూర్నగర్ మండల్ ఎన్టీఆర్ నగర్ ఫేజ్ 2 బస్తీ దవాఖాన వద్ద ఉన్నాము.
స్టాక్ లేదు అవైలబుల్గా అని చెప్తున్నారు. కానీ అప్పుడు స్టాక్ ఉండేది. ఇప్పుడు 3 మంత్స్ నుండి కొంచెం కొంచెం అనమాట ఇస్తున్నారు, కానీ కొన్ని కొన్ని తగ్గించి ఇచ్చేస్తున్నారు.
చూసిండ్రు కదా, బస్తీ దవాఖాన్ల మందులు దొరుకుతలేవట. అడిగితే మీదికెళ్ళి వస్తలేవని చెప్తున్నారట. అప్పట్లా మంచిగానే ఉండే గాని 3-4 నెలల సందే తిప్పలైతున్నదని అంటున్నారు. ఇంకా గమ్మతి ముచ్చటేందంటే చాలా దవాఖాన్లల్లా డాక్టరే లేరట. 2 నెలల సంది డాక్టర్లు లేకుండానే దవాఖాన్లు నడుస్తున్నాయి. జ్వరంతో వచ్చేటోళ్ళ తిప్పలు చూడలేక ఆడ పనిచేసే నర్సులే మందు గోళీలు చేతిలో పెట్టి పంపుతున్నారు.
ఇక్కడ డాక్టర్ లేక.
2 మంత్స్ అయిందండి డాక్టర్ లేక. డాక్టర్ లేకుండా అంటే కొంచెం ఇబ్బందిగా ఉంది అందరు.
2 మంత్స్ అవుతుంది. ఒక విధంగా అయితే కొంచెం కష్టమే డాక్టర్ లేకుండా చేయడం, కానీ ఇంకా మన బాధ్యత మరీ డాక్టర్ లేరని పంపించడానికి లేదు కాబట్టి మనం చేయాలి.
డాక్టర్లు లేరైరి, మందులు లేకపాయే. కానీ డాక్టర్లు లేకపోయినా మందులు ఇస్తున్న నర్సమ్మల కన్నా జీతాలు చక్కగియాలే కదా. కానీ అది సుతం చేస్తలేరట సర్కారోళ్ళు. ఈడికి 2 నెలల జీతం బాకున్నారట. ఇంట్లో తిప్పలైతున్నా పని చేస్తున్నామని చెప్తున్నారు. సర్కారోళ్ళేమో అందరికీ 1వ తారీఖు నాడే జీతం ఇస్తున్నామని గప్పాలు కొట్టుకుంటున్నారు. 4 నెలలకు మొన్నీ నడుమనే 2 నెలల జీతం ఇచ్చిండట. ఇంకో 2 నెలలు అట్లనే పెట్టిండట.
అవును, నిజమే.
నిజమేనా మేడం?
శాలరీస్ అయితే రావట్లేదు. ఇప్పుడు 4 మంత్స్ నుండి వన్ టైం ఏమో వచ్చింది. శాలరీస్ అయితే కంటిన్యూగా మంత్లీ మంత్లీ అయితే రావట్లేదు. ఇప్పుడు చాలా ప్రాబ్లమే ఉంది మాకు. వచ్చేది అప్పుడు మంత్లీ మంత్లీ వచ్చేది, ఇప్పుడే రావట్లేదు.
అప్పుడు బాగానే ఉంది.
4 మంత్స్ నుండి రావట్లేదు.
ఇంటి పనికి పోయినా కూడా ఒక 600 రూపీస్ ఇస్తున్నారు డైలీ. అంటే వన్ మంత్ యావరేజ్గా మంత్లీ 18,000 అవుతుంది. శాలరీ తక్కువ అంటే అది 2 మంత్స్ నుంచి అసలు శాలరీ లేదు. చాలా ఇబ్బంది పరిస్థితి ఉంది.
ఈ కథ ఇట్లుంటే దావకాన్లు ఎంత చక్కగున్నాయో చూడుండ్రి. ఏ దావకాన్లనైనా టానికు సీసాలుంటాయి, కానీ హైదరాబాద్లో బస్తీ దావకాన్లల్లా బీరు సీసాలు కానొస్తున్నాయి. సర్కారోళ్ళు మందుగోళీలు టానికులు ఇచ్చుడు బంద్ చేసి రోగం తక్కువ గానికి ఈ పెద్ద టానికు తాపిస్తున్నారేమో అని అక్కడున్నోళ్ళు కాగడ్డాలాడుతున్నారు. బొట్టు పెట్టుకునుడు నేర్పించింది మేమే, గుడికి పోవుడు నేర్పించింది మేమే, దేవునికి మొక్కుడు నేర్పించింది మేమే, చేతికి కంకణం కట్టుడు నేర్పించింది మేమే, మేమే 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 అన్ని చేసింది మేమేనని చెప్పుకుంటారు. ఆ దేవుని పేరు చెప్పి ఓట్లు అడుగుతారు. కానీ ఆ దేవునికి ఏమన్నా చేసిందా అంటే ఏం లేదు, గుండు సున్నా. అక్కడెక్కడనో ఉన్న ఢిల్లీకెంచి మోడీ సారు ఎములాడకొచ్చిండు, మరి ఏమన్నా తీసుకొచ్చిందా?
మీకు ఆశ బానే ఉన్నదుల్లా, కానీ మోడీ సారు రాజన్నకేమైనా ఇచ్చిపోదామని రాలే, ఎములాడోళ్ళ ఓట్లు వేయించుకొని పోదామని వచ్చిండు. పొద్దుగాలనే పోయి ఏములాడ రాజన్న గుల్లె దండం పెట్టుకున్నాడు. అటెనక పోయి మీటింగ్ పెట్టి పెద్ద పెద్ద మాటలే మాట్లాడిండు. కానీ మోడీ సారు ప్రధానమంత్రి కుర్చీలో కూర్చొని ఏం తక్కువ 10 ఏళ్ళు అవుతున్నది. ఇప్పటికే చాలా మాటలు తెలంగాణకు వచ్చిపోయిండు. ఈ నడుమ వారం 10 దినాలకు ఒకసారి వచ్చిపోతున్నాడు. పబ్లిక్ ఏమి ఇయ్యలే, కానీ దేవునికన్నా ఏమైనా ఇచ్చిండా అంటే అది సుతం లేదు. చేతులు ఊపుకుంటా వచ్చిపోవుడు తప్ప ఇచ్చిపోయేది ఏమి లేదని పబ్లిక్ ముక్కిరిస్తున్నారు. అయోధ్యలో రాముని గుడి కట్టిండ్రు, మంచిగానే ఉన్నది, అందరం పోయి దండం పెట్టుకొని వచ్చినాము. కానీ మా ఎములాడ రాజన్న ఏం పాపం చేసిండని అడుగుతున్నారు.
ఎన్నడూ ఏకాన పైసలు ఇయ్యని నువ్వు ఓట్లనంగానే గుడికి వచ్చిపోతే అయిపోతుందా అని అడుగుతున్నారు. మీకు ఓట్లు వేయకుంటే గుళ్ళకు కాంగ్రెస్ వాళ్ళు తాళాలేస్తారని ఏందేందో ముచ్చట్లు చెప్తున్నావు సరే గాని మా గుడికి 4 కోట్లు ఇస్తందుకు ఎందుకు మనసు అయితలేదని గరమవుతున్నారు. పొద్దుగాల లేస్తే దేవుని పేరు చెప్పుకొని తిరుగుతారు. అటు మీదికెళ్ళి నువ్వు పైసలు ఇయ్యవు, ఇటు మీ పార్టీ ఎంపీ బండి సారు సుతం పైసలు ఇయ్యడు. ఇసొంటోళ్ళు మా యములాడ రాజన్న గుడి గడపెట్ట దొక్కిరని అడుగుతున్నారు పబ్లిక్.
ఏ ఊకోండ్రి, జరాగుండ్రి, ఎంతగానో ఏడుస్తారు? ఏడ్చుకుంటా ఉంటే అవుతుందా? అయిందేందో అయిపోయింది. మనసును గట్టిగా చేసుకోండ్రి, గుండె రాయిని చేసుకోండ్రి. ఇట్లా ఏడుస్తారా? మనం ఎట్లుండాలి, మన గుండె బలం ఎట్లుండాలి, మనమేంది, మన రేంజ్ ఏంది? అరే ఎంత చెప్పినా మళ్ళా అదే పని చేస్తున్నారేంద్రా దేవుడా. ఎన్ని మాటలు చెప్పాలి, ఎట్లా చెప్పాలి? ఇక నాతోన అయితలేదు వీళ్ళను కుంచుడు, జర మీరే చూడుండ్రి.
నిజంగానే ఈ పసుపు పార్టీ వాళ్ళని చూస్తే నాకైతే పాపం అనిపిస్తున్నదుల్లా. నిన్నటి దాకా చిన్న సన్నగా ఎగిరిర్రా. వాళ్ళ పార్టీ లీడర్ చంద్రబాబు కంటే రేవంత్ సార్కే ఎక్కువ జాకీలు పెట్టి లేపిర్రు. బాబుని తిట్టినా ఊకున్నారు కావచ్చు కానీ రేవంత్ సార్ మీద ఈగ అంటే ఈగ కూడా వాళ్ళనియలేదు. ఎవరన్నా ఏమన్నా అంటే లాగులు ఊసిపోయినా చూసుకోకుండా కొట్లాట కురికిర్రు. మొన్నటి ఎలక్షన్లలో ఫేక్ వార్తలు రాసిన వాళ్ళంతా కూడా ఈ పచ్చ పార్టీలేనని ఆలీలు అంటున్నారు. ఇక అసలు ముచ్చట ఏందంటారా, మన రేవంత్ సారు పచ్చ పార్టీ లీడర్ చంద్రబాబు సారు ఇద్దరు గురు శిష్యులని ఎవరిని అడిగినా చెప్తారు. ఇద్దరికి చాలా మంచి దోస్తానా ఉందంటారు. కానీ చంద్రాల సార్ గురించి రేవంత్ సార్ అన్న మాటలు వింటే హవ్వా నోరు తెరుస్తారు. ఏమన్నాడో ఎరికేనా, మేమిద్దరం గురు శిష్యులమని ఏ తలకాయ లేనుడు అన్నాడు. బుద్ధి లేని గాడిద కొడుకులు ఆ మాట అంటే ముడ్డి మీదకెళ్ళి తంత అని కొట్టినంత పని చేసిండు. అగో షెడ్డేసుకున్న బుడ్డపోరని అడిగినా రేవంత్ సారు చంద్రాల సారు దోస్తులని చెప్తారు. మరి ఈయనేమో గాడిద కొడుకులు ముడ్డి మీద అంతా అని అంటున్నాడు. మరి ఈ మాటలు సైకిల్ పార్టీ తమ్ములు వినకుండొచ్చునా? ఒకవేళ ఇంటే ఈ పార్టీకి ఎక్కడో అక్కడ ఎల్లెలకల పడుదురని మాట్లాడుకుంటారు ఈ ముచ్చటరికాయనోళ్ళు. అంత మంచిగానే ఉన్నది కానీ ఈ నడుమ రేవంతం సారు ఏడుకు పోయినా గాడిద గుడ్లు పట్టుకొని పోతున్నాడు. ఎవరన్నా మాట్లాడితే గాడిద కొడుకులు అని తిడుతున్నాడు. మరి రేవంతం సార్కు ఈ గాడిదలకు ఈ గాడిద గుడ్డుకు ఏందో సంబంధం అని పబ్లిక్ మాట్లాడుకుంటుర్రు.
ఇంటికి సుట్టపోళ్ళు వచ్చినా ఇంకెవరన్నా వచ్చినా మోదాలు చెంబుతోటి ఇన్నని చల్లటి నీళ్ళు ఇస్తాం. అప్పుడు ఏమన్నా ముచ్చట్లుంటే మంచిగా మాట్లాడుకుంటాం. కానీ గట్ల కాకుండా ఇంటికి వచ్చిన వాళ్ళు దూపైతుందని నోరు తెరిచి అడిగినా నీళ్ళు ఇయ్యకుంటే ఎట్లుంటది? ఇషి ఇదేం సుట్టరికం, బుక్కెడు నీళ్లు సుతం ఇయ్యరా అని ముఖం మీదనే తిట్టిపోతారు. ఓ 10 ఏళ్ల కింద మన తాన ఇసోంటి ఉండే, మొన్నటిదాకా ఫుల్గా నీళ్ళు వచ్చినాయి. కానీ ఇప్పుడు మళ్ళా కొత్త సర్కారు వాళ్ళ పుణ్యమా అని ఎసొంటి కథలు అవుతున్నాయో చూడుండ్రి.
అగో ఏందిది, గల్లీలో ఏందో లొల్లి అవుతున్నదని చూస్తుండ్రా? గదేందో చెప్తే కళ్ళు మీరు తేలేస్తారు. అది గెట్టు పంచాది కాదు, ఆలుమొగల పంచాది కాదు, బావ బామ్మర్దుల లొల్లి కాదు, జరన్ని నీళ్లు తీసుకున్నందుకు అవుతున్న కొట్లాట. నీళ్లు తీసుకుంటే ఫైటింగ్ ఏందని పరిశాన్ కాకుండ్రి. ఎందుకంటే ప్రజాపాలనలా ఏడ చూసినా నీళ్ల గోసనే కానొస్తున్నది. అట్లనే హైదరాబాద్ల సుతం నీళ్లకు తిప్పలైతున్నది. ఎస్ఆర్ నగర్ కాడ హాస్టల్లా ఓ పిల్లగాడు దోస్తును కలుస్తందుకు వచ్చిండట. ఎండపూటకు వచ్చినట్టున్నాడు. బాత్రూంలకు పోయి బకెటెడన్ని నీళ్లు పోసుకున్నాడట. నీళ్లకు పెయ్యి సల్లబడ్డదో లేదో గాని హాస్టల్ నడిపేటోళ్ల దెబ్బలకు మాత్రం పెయ్యి పక్కున వలిగింది. అబ్బర కొడక, ఉట్టి పుణ్యానికి పిలగాని పెయ్యి పలిగిందన్నట్టు. ఏహే బకెటెడు నీళ్ల కోసం గింత పెద్ద రచ్చేందమ్మా అని హాస్టల్లో అడిగితే, అసలే మేము నీళ్లకు సస్తున్నాం, చెంబెడు నీళ్లు దొరుకుడే షడ తిప్పలైతున్నది, నువ్వొచ్చి బకెటెడు నీళ్లు పాడు చేస్తావా అని ఫైటింగు షురువైంది. హాస్టల్ నడిపేటోళ్ళు వచ్చి ఆ పిల్లగాన్ని పట్టుకొని తుక్కు తుక్కు కింద కొట్టిండ్రు. లాస్ట్కు కథ పోలీసు వాళ్ళ దాకా పోయింది. కానీ చూసిండ్రా, ఆనాటి రోజులు ఆనాటి రోజులని నిజంగానే ఆనాటి రోజులు తెచ్చినట్టే కొడుతున్నది. తాగే నీళ్ళకే తిప్పలే ఉన్నది, తానం నీళ్లకు తిప్పలే ఉన్నది. ఒక్క హైదరాబాద్లోనే కాదు, తెలంగాణలా ఏడికి పోయినా ఇదే గోసున్నది. 4 నెలల కింద అంత మంచిగున్నది, ఇప్పుడు ఇట్లెందుకైతున్నదని పబ్లిక్ పరేషాన్ అవుతున్నారు. ఏం చేస్తామిగా, కొత్త సర్కారోళ్ళ కాలి పుణ్యమో కావచ్చు, ఆ కాలు దాటిపోయేదాకా తిప్పలు పడక తప్పుతుందా అని ఇంకొందరు అంటున్నారు. ఇవి ఇయాల్టి ముచ్చట్లు. ఇసొంటి మంచి ముచ్చట్లతోటి మళ్ళా రేపు కలుద్దాం. ఉంటాయిగా.